విరాళాలకు సంబంధించిన వివరాలండి.
ఓకే అండి.
ప్రభుత్వం ప్రకటించింది 10 లక్షలు, మీరిద్దరూ అందించింది 13 లక్షలు. ఈ డబ్బుతో సినిమా పరిశ్రమ పేరిట ప్రతి గ్రామంలో పక్కా ఇళ్ల నిర్మాణం జరుగుతుంది. రామకృష్ణ మిషన్ ఈ బాధ్యత తీసుకుంటుంది.
నన్ను గుర్తుపట్టారా అండి?
ఓ, మీరు తెలుగువారా?
అంతేకాదండి, మీ పెళ్లి చేస్తుడు సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్ని. మీరు హార్మోనియం ప్లే చేస్తూ పెళ్లి చేసుకుని ఇల్లు చూసుకొని పాట పాడుతూ ఉంటే వెనక చిందులేసిన పిల్లాన్ని నేనే.
ఓ వండర్ఫుల్. ఆనాటి అల్లరి పిల్లాన్ని నేడు అధికారిగా చూస్తుంటే సంతోషంగా ఉంది బ్రదర్.
నాకు బాగా గుర్తుందండి, ఆ రోజు తారకమ్మ గారు మీకు హార్మోనియం నేర్పించారు. మీరు నన్ను పక్కకు పిలిచి సినిమాల తర్వాత ముందు బాగా చదువుకోబోయ్ అన్నారు.
We are proud of you Mohan Kanda గారు.
Thank you అండి.
అయినా మా బ్రదర్కి అందరు కలిసి వస్తారు మరి.
<laughs>